చెత్త ఏరుకొని జీవనం సాగించే వారి సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన నమస్తే ప్రొఫైలింగ్ క్యాంపును రాయదుర్గం పట్టణంలో మున్సిపల్ కమీషనర్ దివాకర్ రెడ్డి ప్రారంభించారు. సోమవారం ఉదయం పట్టణంలోని 8వ సచివాలయం వద్ద హసిరుదళ coordinator Nagaratna, municipal sanitary inspector Ravindra యాదవ్తో కలిసి చెత్త, గుజరి ఏరుకొని జీవనం సాగించే వారితో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేస్ట్ పిక్కర్స్ కార్డులు మంజూరు చేసేందుకోసం ఈ ప్రత్యేక సర్వే చేపట్టామన్నారు. వారి సంక్షేమానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో కేంద్ర ప్రభుత్వం సర్వే నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వారి వివరాలను నోడల్ ఆఫీసర్ ద్వారా ఆన్లైన్లో నమోదు చేయబడతాయని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ కమీషనర్ కోరారు.
అంటే మీరు అసలు నిజంగా ఏం చేస్తున్నారు అనేది మీ వృత్తి గురించి అందరికీ ఐడియా ఉండదు కాబట్టి వీళ్ళు మనకి బెంగళూరు నుంచి ఒక ఆర్గనైజేషన్ తరఫున వచ్చారు. వీళ్ళు మీ మొత్తం డీటెయిల్స్ అన్నీ మొత్తం తీసుకొని ఒక యాప్ ద్వారా తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో దానికి మెర్జ్ చేస్తారనమాట. సో దానివల్ల మీకు ఏమవుతుందంటే మన పట్టణంలో ఇంతమంది వేస్ట్ పికర్స్ ఉన్నారు, మీకు గవర్నమెంట్ నుంచి ఏదైనా సహాయం కావాలన్నా కూడా ఏమైనా చేయడానికి మీకు ఆపర్చునిటీ ఉంటుంది. సో ఆ సర్వే వల్ల మీకు ఏంది ఉపయోగము, మీరు ఏం చేసుకోవచ్చు అనేది ఉంటుంది. తను అక్కడి నుంచి వచ్చిన నాగరత్న గారు మీకు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో అయిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. దీనివల్ల అయితే మీకు ఇంకా మిస్ అయిన వాళ్ళకు కూడా మీరు అందరూ ఇన్ఫార్మ్ చేసి అందరూ వీళ్ళు ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటారు. ఓకేనా? మన దగ్గర ఆల్మోస్ట్ 80 to 100 members ఉన్నారని మన దగ్గర ఒక అంచనా ఉంది. రిమైనింగ్ వాళ్ళు కూడా అందరినీ పిలుచుకొని వస్తే కనుక మీరు అందరూ ఈరోజు ఈ ప్రొఫైలింగ్ చేసుకోండి. దీనివల్ల మీకు కంపల్సరీగా చాలా ఉపయోగాలు ఉంటాయి. సో దీని గురించి మన నాగరత్న గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నమస్తే సార్. మీకు నా పేరు వచ్చి నాగరత్న అని. మేము వచ్చి హసిరుదళ అనేది NGO means non government organisation అని. వర్క్ మేము వచ్చి వేస్ట్ పిక్కర్ అంటాం. వేస్ట్ పిక్కర్ అంటే చెత్తలో ఏం పని చేస్తుంటారు కదా, వేస్ట్ తీసుకొని పేపర్ ఏరుకొని ప్లాస్టిక్ కానీ ఈ చెదిరిపోయిన కబ్నము రీసైకిల్ చేస్తూ ఉంటారు. అలాగా దాంట్లో కానీ పని చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి వేస్ట్ పిక్కర్స్ అని అంటాం. మేము వాళ్ళతోనే ఎంత 13 ఇయర్స్ ఇంకా అంటే 13 ఏళ్ళు ఇంకాను వాళ్ళ చేతిలోనే మేము పనిచేసుకుని వచ్చాము బెంగళూరులో. మా ఎన్జిఓ తరఫున వాళ్ళ తరఫున ఇంకానే అక్కడ మేము వాళ్ళకి ఏమేమి చేసాము అంటే వాళ్ళ ఫస్ట్ పేపర్ ఏరుతా పోతూ ఉంటారంటే వాళ్ళకి కేవైసీ అంటాం. ఏమి ఒక ఆధార్ కానీ ఉండదు, ఎక్కడి ఇంకానో వచ్చింటారు, ఏమీ లేక వచ్చింటారు. వాళ్ళకి ఒక ఆధార్ ఇంకా పట్టి ఇప్పుడు ఎంత అంటే మేము మున్సిపల్ అక్కడ గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళకి ఇల్లు అయ్యే తరపు తనవు కన్నా మేము ఫైట్ చేసి వాళ్ళకి ఇళ్ళ సమేతం ఇప్పించాము. అంత పనిను జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇది వచ్చి నేను మా హసిరుదళ గురించి మాట్లాడతలేదు, నమస్తే ప్రోగ్రామ్. ఈ నమస్తే ప్రోగ్రామ్ అంటే ఏది? నమస్తే ప్రోగ్రామ్ వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్. మీరంటే మీ చెప్పాలంటే పథకం అంటారు.
ఈ స్టేట్ గవర్నమెంట్లో ఒక పథకం ఇస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ ఒక పథకం. ఇది ఎప్పుడో ఏమో చెప్తా ఉన్నారు, ఈ మేడం వచ్చారు ఎక్కడి నుంకనో ఇల్లు చెప్తా ఉన్నారు. ఎప్పుడో ఏమో చెప్పేకి నేను రాలేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు, దాని తరఫున మాకి ఆ ప్రాజెక్ట్ ఇచ్చారు. మాకి మేము చేయాలంటే మేము బెంగళూరు ఇంకా వస్తాము, ఎవరు వేస్ట్లా పనిచేస్తున్నారు, ఎవరు పేపర్ ఏరుతున్నారు, ఎవరు అది ఎంటకులు కావచ్చు ఆ పనులా చేస్తున్నారు అనేది నాకు తెలిసిండదు. అందుకే వాళ్ళు ఒక సెంటర్లో ఒక ఇది చేశారు. ఏం చేశారు, యుఎల్బి అంటే మున్సిపల్ ఆఫీస్, మున్సిపల్ తరపునే మీరు చేయాలి. అది వాళ్ళు లోకల్ అయినాక వాళ్ళు దాన్ని వ్యాలిడేట్ చేయాలి. వీళ్ళు అవును వేస్ట్ పిక్కర్ అని వాళ్ళు వ్యాలిడేట్ చేస్తేనే అది చెందుతుంది. అది అప్పుడు కార్డుగా మారి మీకు సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా మున్సిపల్ పంపుతారు. అది వేస్ట్ పిక్కర్ ఐడి కార్డ్ అని ఇస్తారు. ఆ కార్డు మీకు మున్సిపల్ తరపునే మీకు ఇవ్వబడుతుంది. ఒకటి. రెండోది వచ్చి మేము పీపీఈ కిట్ అంటాం. పీపీఈ కిట్ అంటే ఏమంటే మనం వెళ్తూ ఉంటాము రోడ్ పైన, అంటే అలాగే ఎక్కడ చెత్తలాగా హాస్పిటల్ చెత్త కావచ్చు, ఇంకొక చెత్త కావచ్చు, గ్లాస్ కావచ్చు, సూదులు కావచ్చు, తీసే తడవ చెయ్యి కావచ్చు, కాలుకి అంతా మనకి దెబ్బ అవుతూ ఉంటుంది కదా. నాకు తెలుగు అర్థమవుతుందా?
అవును, అర్థమవుతుందిలే మేడం.
కొద్దిగా కన్నడ అందరికి వస్తుందా?
కొంచెం కొంచెం
కన్నడ
కన్నడ వస్తుంది, కన్నడలో చెప్పండి మేడం.
అందరికీ వస్తుందా? అందరికీ వస్తుందంటేనే చెప్తాను, లేదా అందరికీ లేదంటే ఇల్లే చెప్తాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.